ఎన్నికల సమయంలో ఓటర్ల మనస్తత్వం ఎలా ఉంటుంది అని చెప్పడానికి వైసీపీ నేత ambati rambabu ఒక ఉదాహరణ చెప్పారు. అందరికీ అభిమానులు ఉంటారు, నాకు అభిమానులు ఉన్నారు. ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు నా అభిమాని ఒక అతను వచ్చి నాతో మాట్లాడి ఓ సెల్ఫీ దిగాడు. నేను మీ అభిమానిని అని చెప్పాడు. నేను ఓటు ఎవరికి వేసావయ్యా అని అడిగితే పవన్ కళ్యాణ్కి వేశానని చెప్పాడు. ambati rambabu ఈ విషయాన్ని చెబుతూ ఓటర్ల యొక్క మనస్తత్వం గురించి ఆశ్చర్యానికి గురయ్యాడు.
అంటే మొన్న ఒక ఆయన వచ్చి నీ అభిమాని నేను ఫోటో దిగాడు. ఫోటో దిగిన తర్వాత తీసుకున్నా, ఎవరు కొట్టేసామంటే పవన్ కళ్యాణ్ కొట్టేసామండి.
వన సమారాధన సందర్భంగా ambati rambabu ఈ వ్యాఖ్యలు చేయడం ప్రస్తుతం కాపులను ఆకర్షించేందుకే అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. 2024 ఎలక్షన్స్లో కూటమి గెలవడానికి ఎక్కువ భాగం కాపులే సపోర్ట్ చేశారు. అందరూ కూటమి వైపు వెళ్ళిపోయారన్నారు. ప్రజలు ఎప్పుడూ ఒకవైపు నిలబడాలి అని అనుకోరు. అసలు విషయం ఏంటంటే ప్రజలు ఎప్పుడూ కూడా ఒకే వైపు నిలబడాలి, ఒక పార్టీకి పరిమితమై ఉండాలి అని అనుకోరు. ఎందుకంటే వారికి పార్టీతో సంబంధం లేదు. రాష్ట్రానికి మంచి చేస్తారు అనుకుంటే అటువంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా ఎన్నుకుంటారు. ఏ పార్టీ అయినా అంతే. 2019లో వైసీపీ పార్టీ మంచి చేస్తుందని నమ్మారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసుకుంది వైసీపీ. 2024లో కూటమి మంచి చేస్తుందని నమ్మారు. వారి నమ్మకాన్ని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటే మళ్లీ అవకాశం ఇస్తారు. లేదంటే వైసీపీకి ఎదురైన పరాభవమే వీరికి జరుగుతుంది.